Hi friends, welcome to Simhapuri sangathulu. నేను ఓ వీడియో చూశాను, Uppalapati Srinivasulu one two three four అని చెప్పేసి. సో వీడియో మొత్తం కూడా ఒకటికి రెండు సార్లు చూసిన తర్వాత కొన్ని సందేహాలు అయితే వచ్చాయన్నమాట. ఒకసారి ఆ సందేహాలు అయితే షేర్ చేసుకుంటాను. ఎందుకంటే ఉప్పటి Uppalapati Srinivas one two three four చెప్పినటువంటి విషయాలు తీసుకుంటే పంతొమ్మిది వందల తొంభై నుంచి రాజమౌళితో తనకు ఫ్రెండ్షిప్ ఉంది అని చెప్పి చెప్తూ ఉన్నారు. సో దాదాపుగా ఒక ముప్పై ఐదేళ్ల వాళ్ళిద్దరి స్నేహానికి సంబంధించి చెప్తున్నారు. వెరీ గుడ్, మంచిదే స్నేహం. అయితే ముప్పై ఐదేళ్ల స్నేహం తర్వాత చివరి క్షణాల్లో ఒక వ్యక్తిని బ్లేమ్ చేయగలరా? ఒక స్నేహితుడిని, అంత ఇష్టపడినటువంటి ఒక స్నేహితుడిని ఈ విధంగా బ్లేమ్ చేయడం సమంజసమేనా అనేది question number one. Number two ఏంటంటే, ముగ్గురు కలిసి, అంటే ఆర్య టూ స్టోరీ మాది, ముగ్గురు కలిసి ఉందాం అనుకున్నాం, తర్వాత నలుగురు కలిసి ఉందాం అనుకున్నాం అన్నారు. సో అది సభ్య సమాజంలో యాక్సెప్ట్ చేయనటువంటి పరిస్థితి. దాన్నే రాజమౌళి గారు కూడా చెప్పారనమాట, ఎలా కాదు, అలా ఉండడం కరెక్ట్ కాదని చెప్పారు అని చెప్పి కూడా చెప్తున్నారు. మరి ఇంకొకటి ఏంటంటే, నంబర్ వన్ డైరెక్టర్గా ఎదిగారు, తర్వాత టార్చర్ స్టార్ట్ చేశారని చెప్పి కూడా చెప్తున్నారు. నంబర్ వన్ డైరెక్టర్గా ఆయన ఎదిగారంటే కష్టపడి ఎదిగారు. ఈ విషయం ప్రపంచం మొత్తానికి తెలుసు. సో అటువంటి టైంలో ఆయన టార్చర్ పెడుతూ ఉన్నాడంటే మీరు బ బయటకు వెళ్ళిపోవాలి, వేరేగా ఉండొచ్చు, వేరేగా చేసుకోవచ్చు. సో అక్కడికి వచ్చి టార్చర్ పెట్టేటువంటి అవకాశం అయితే ఉండదు కదా, అక్కడి నుంచి సపరేట్గా వెళ్ళిపోవాలి. సో యాభై ఐదేళ్ల వయసులో ఇప్పుడు ఈ విషయాన్ని, ఈ వీడియోని విడుదల చేయడంలో ఆంతర్యం ఏంటి కూడా అర్థం కావట్లేదు. యాభై ఐదేళ్ల తర్వాత ఒంటరి అనేటువంటి ఫీలింగ్ మీకు కలిగిందా? సో నెటిజన్స్ చాలా ప్రశ్నలు లేవనెత్తున్నారు దీని మీదే. సో ఇన్నాళ్ళు ఎందుకు గమ్ముకున్నారు? ఎవరైనా కూడా తోడు కావాలి అని కోరుకున్నటువంటి వ్యక్తి ఎవరైనా కూడా, ఒకవేళ ఇప్పుడు చాలామంది లవర్సు విడిపోతూ ఉన్నా కూడా విడిపోయిన తర్వాత మళ్ళీ పెళ్లి చేసుకుంటూ ఉన్నారు. ఇటు లేడీస్ పెళ్లి చేసుకుంటున్నారు, ఆ తర్వాత జెంట్స్ పెళ్లి చేసుకుంటున్నారు. సో దీని మీద కూడా అందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సాక్ష్యాలు లేవు అని కూడా ఆయనే చెప్తూ ఉన్నారు. ఏదైనా కూడా ఒకటి ఒక అలిగేషన్, అంత పెద్ద డైరెక్టర్ మీద అలిగేషన్ చేసేటువంటి టైంలో సాక్ష్యాలు ఉండాలి. మరి ఇక్కడ సాక్ష్యాలు కూడా లేవు అని చెప్తున్నారు. లే డిటెక్టర్ టెస్ట్ చేయాలి అని చెప్పి చెప్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా అనుమానాలకు తావిస్తున్నాయి. ఎక్కడ కూడా ఒక సాక్ష్యం కానీ ఒక ఊతం ఇచ్చేటువంటి విషయం కానీ లేనప్పుడు మనం ఒక వ్యక్తి మీద అలిగేషన్ చేయడం అనేది సమంజసం కాదు. అన్ని సంవత్సరాల ఫ్రెండ్షిప్ ఉండేటువంటి వ్యక్తి మీద అయితే ఖచ్చితంగా ఎటువంటి అలిగేషన్ అయితే చేయరు. అలాగే పేపర్ పెట్టి చదివారని కూడా కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. కావాలనే ఈ విధంగా ఆయన రాజమౌళిని టార్గెట్ చేశారని చెప్పి చెప్తున్నారు. సో వాస్తవాలు ఆ భగవంతుడికి తెలియాలి. అయితే దీని మీద అయితే కొన్ని సందేహాలు అయితే ఉన్నాయి. మీకు కూడా సందేహాలు ఉంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయండి.